ఏదైతే నెక్స్ట్ నిమజ్జనం రోజు మీరు అందరూ గమనించినట్లయితే నిమజ్జనం రోజు కూడా ప్రతి ఒక్కరు ఏదైనా డీజే సౌండ్స్ కానీ పెట్టాలనుకుంటే మా పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాలి. వితౌట్ పర్మిషన్తో ఏదైనా డీజే పర్మిషన్ లాంటివి పెట్టడం చేయకూడదు. అలాగే మనం చూసినట్లయితే మీ అందరూ కూడా మన కొండెపి కాన్స్టిట్యున్సీ కానీ, కనిగిరి కానీ, కందుకూరు కానీ, పొదిలి ఈ ఏరియా నుంచి మ్యాక్సిమం ప్రతి ఇయర్ మనకి ట్వెల్వ్ హండ్రెడ్ అంటే పన్నెండు వందల విగ్రహాల దాకా మనకి నిమజ్జనం జరిగేటువంటి పాకాల బీచ్లో చేయడం జరుగుతుంది. మా ఎస్పీ గారు చెప్పినట్టు అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. అక్కడ అలాగే లైటింగ్ కూడా పెడుతున్నాము. అలాగే మంచి గట్టి పర్యవేక్షణ చూస్తున్నాము. పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ పెడుతున్నాము. గజేతగాలు పెట్టుకోవడం జరుగుతుంది. గజేత గజేతగాలను పెట్టుకోవడం జరుగుతుంది. ఇంకా అక్కడ ఈ బోర్డ్స్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఎక్కడ దాకా భక్తులు వెళ్ళాలో అక్కడ దాకా మళ్ళీ ఫ్లాగ్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా మేము పంచాయతీ, రెవెన్యూ ఇంకా డిపార్ట్మెంట్స్ తోటి కోఆర్డినేషన్ తోటి ఇవన్నీ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనకేంటంటే ఆ రోజు బొమ్మలు ఎక్కువ నిమజ్జనం జరిగే రోజు మూడో రోజు కానీ ఐదో రోజు కానీ ఎక్కువ జరుగుతుంది. ఆ రోజు ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా పాకల్లోంచి వన్ వేలో పోయి పాకల్లోంచి ఎంటర్ అవుతాయి బొమ్మలు సముద్రం దగ్గర చూసుకున్న తర్వాత రిటర్న్ అయ్యేటప్పుడు వెహికల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చెల్లెం తోట మీదుగా ఆ విధంగా రావడం జరుగుతుంది. ఆ రూట్ కూడా మేము బందోబస్తు మేము పెట్టుకోవడం జరిగింది. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ రూట్ల ప్రకారం పోవాలి. ముఖ్యంగా మనం కోరుకున్నటువంటి ఏంటంటే దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు. మనం లైటింగ్ ఉన్నా కానీ సముద్రంలో ఇబ్బంది కాబట్టి మార్నింగ్ ఆరు నుంచి సాయంత్రం సిక్స్ వరకు మాత్రమే మనం నిమజ్జనానికి అలౌ చేస్తాం. ఆఫ్టర్ సిక్స్ తర్వాత ఏమైనా బొమ్మలు వస్తే అక్కడ హోల్డ్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా దయచేసి గమనించి ఈ విషయాన్ని వీలైనంత త్వరగా ఫోర్ ఫైవ్ కల్లా సముద్రం దగ్గర చేరేలాగా వచ్చి వాళ్ళు నిమజ్జనం చేసుకోవాలని చెప్పి మీ మిత్ర మీడియా మిత్రులందరి ద్వారా వారందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.